కమల్ హాసన్ గారంటే విపరీతమైన ఇష్టమా మీకు? ఎందుకంటే చాలా సార్లు కమల్ గారి పేరు తీసుకొచ్చారు.
సార్ నాకు చాలా ఇష్టమైన నటుల్లో కమల్ సార్ అందరూ ఉన్నారు sir.
హ్మ్.
Kamal sir, Chiru sir, Mohan Lal sir, Mohan Lal sir, Chiru sir sir the many many things I learn from them sir. అదే sir, I feel like I was talking to somebody, we're looking at the stars as an actor. I think first we should learn is acting from them, not anything else, right? Acting and humility. సడన్గా మీరు మాట్లాడుతున్నారు because I said Chiru sir also, suddenly Apadbandhavudu గుర్తొస్తుంది.
హ్మ్.
ఆయన అద్దంలో చూసుకుని ఏం బతుకురా అనేది అంటాడు చూసారా, అద్దంలో చూసుకొని చుక్కల్లారా చూపులారా సార్.
హ్మ్.
ఆ సాంగ్లో ఏంటి సార్ పర్ఫార్మెన్స్, ఏం పర్ఫార్మెన్స్ సార్ అది. అంటే మీరు చెప్తుంటే నాలో fan, నాలో సినిమా ఫ్యాన్ బయటకు వస్తున్నాడు సార్.
National award
నాకు నేను ఎంజాయ్ చేస్తున్నాను చెప్పడం మీకు
national award deserved performance అది.
సార్.
'ఆపద్బాంధవుడు'.
రుద్రవీణ సార్, మీరు సడన్ గా చెప్తుంటే నాకు రుద్రవీణలో సీన్ వచ్చి అంటే ఇదే సార్, చూసారు సార్ రుద్రవీణలో ఆయన క్యారెక్టర్ గుర్తొస్తుంటే ఆయన పెయిన్ మనకు తెలుస్తుంది సార్.
హ్మ్.
అండ్ మీరు నోటీస్ చేస్తే అదొకటే కాదు సార్, ఒక పర్సన్ ఇంటికి వెళ్తే మదర్ వస్తారు లేదా డాటర్ వస్తారు.
అన్నం
ఎందుకు ఒకళ్ళు దాటి ఒకళ్ళే వస్తున్నారు, ఇద్దరు రావట్లేదు అంటే చీర ఒకటే ఉందంటారు. రైటింగ్ ఏంటి sir, and Chiru sir reaction sir, I mean what an actor, what an actor. Feel like he's one of the he's one of the greatest of all time, no doubt.
ఆ భోజనం కలిపి తింటున్నప్పుడు అది చూస్తారు గదా! ఒక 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 చిన్న చూపు చూస్తారు గదా! ఐస్ అది మాట్లాడుతుంటుంది మనతోటి. ఆయన మాట్లాడడు ఆ సీన్‌లో. ఆ ఐస్ మాట్లాడుతుంటాయి. ఆ ముద్ద అక్కడ కింద పడేసి వెళ్ళిపోతారాయన.
అవును సార్.
హ్మ్.
అండ్ నేను సైతం ఫస్ట్ టైం పాడింది ఆ సినిమాలో, తర్వాత ఇంద్ర శ్రీశ్రీ గారిది, తర్వాత సుద్దాల అశోక్ తేజ గారు నాకు తెలిసి Tagore, only four lines.
అవును. 'శ్రీశ్రీ', శ్రీశ్రీ గారిది. హ్మ్. 'ఠాగూర్'. అది only four, four lines తీసుకున్నారు. అవును.
Yeah yeah but లేదు సార్, శ్రీశ్రీ గారి ఇంపాక్ట్ ఆ సినిమా మీద అండ్ ఈవెన్ ఆకలి రాజ్యంలో చాలా ఉంటుంది సార్.
అమ్మో! అది యాపిల్ సీన్ ఒకటి గుర్తుందా మీకు?
యా యా ఎందుకు గుర్తులేదు సార్. అది సూపర్. సాపాటు ఎటు లేదు పాట అయినా పాడుగురు అనేది అసలు యాటిట్యూడ్ సూపర్ యాటిట్యూడ్ సార్.
హ్మ్.
ఆ పాట ఏం యాటిట్యూడ్ సార్, ఉంటే ఉంది లేకపోతే లేదు, ఎంజాయ్ చేస్తూ బతుకుదాం, నిజాయితీగా ఉందాం అనేది.
హ్మ్.
ఎలాగో అలాగా బతికేద్దాం అనుకుంటే ఎలాగోలా బతికేసేవాడిని, కానీ నేను ఇలాగే బతుకుదాం అనుకున్నాను. Fantastic sir, what film. I think సడన్గా thank you sir, మీరు చెప్తుంటే నాకు నేను ఇవన్నీ గుర్తొస్తున్నాయి నాకు.
శ్రీ శ్రీ.